నా పేరు గజం నర్మద. నేను యాదాద్రి జిల్లా మండలం నారాయణపురం పుట్టపాక గ్రామం నుంచి. నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు. చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డు వస్తుందని కూడా నేను కలలో కూడా ఊహించుకోలేదు. ఇంత అవార్డు వచ్చినందుకు నా ముందు మొత్తం మా వారుండి ముందు జరిపిస్తూ ఉంటే నేను చేస్తూ వచ్చాను. తనకి ఎలా చేస్తున్నారో ఇలా ఉంటుంది, ఈ సంస్థను మొత్తం ముందుకు తీసుకురావాలని అనుకుంటేను నేను కూడా తనతో పాటు ఉంటూ ఇవి కలర్లన్నీ ఇలా ఉండాలి, కలర్ కాంబినేషన్ చెప్పేది, డిజైన్స్, డిజైన్ ఇలా కాదు దీనికి ఇలా పెట్టాలి అని చెప్తే నాలోని కొంచెం ప్రతిభను గుర్తించి ఓకే ఇందులో నుంచి చూద్దాం, ఇద్దరం కలిసి చేస్తే ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, వీవర్స్కి పని కల్పించవచ్చు. వీవర్స్ అనేది ఈ కాలంలో మా ఈ ఇక్కత్ అనేది చేసేవాళ్ళు మా వ్యవస్థలో ఈ పని తప్ప వాళ్ళకి వేరే పని రాదు. కాబట్టి వీళ్ళని ఇందులో నుంచి ఎట్లా గట్టెక్కించాలి, వీళ్ళని బ్రతికించాలి, మనం ముందుకు తీసుకెళ్ళాలి అని మేము కొత్త కొత్త డిజైన్స్ తయారు చేసి మా వీవర్స్ చెప్తుంటే వాళ్ళు ఆనందంగా ఉంటూ మీరు ఎలా చెప్తే అలా చేస్తామంటూ చాలా చేస్తూ వస్తూ మాకు కూడా సహాయం, మేము కూడా సహాయం సహకారాలు అందిస్తూ వాళ్ళకి చాలా బాగా చూసుకుంటున్నందుకు మాకు ఎలా కావాలంటే అలా చేసిస్తున్నారు. దానివల్ల వాళ్ళలోని ప్రతిభను గుర్తించి వాళ్ళకి అన్ని మంచి కల్పించాలి, మనం అన్ని చూసుకోవాలి, వీళ్ళ ప్రతిభను బట్టే మనం కూడా పైకి ఎదుగుతాం. కాబట్టి అలా చేస్తూ వస్తూ మా వారు నా ముందు ఉంటూ అన్ని నడిపిస్తూ వచ్చారు. నాకు అవార్డు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఉంటారు, ఈమె ఎలా చేస్తుంది, ఈమె చేయలేదులే అనుకుంటారు. కానీ అవన్నీ పట్టించుకోకుండా మా వారు చెప్తున్నందుకు ఇలా చేస్తే బాగుంటది, మనం వెళ్దాం చేయాలి అన్నప్పుడు నేను వేరేవి పట్టించకుండా సరే ఈ రంగంలోకే వెళ్దాము, దీన్నే పెద్దగా తీసుకెళ్దాము, ఈ సంస్థను పెంచుదాము, ఈ టర్న్ ఓవర్ ఇంతవరకు వచ్చింది, కొంచెం చిన్న స్థాయి నుండే వచ్చాం మేము. చిన్న స్థాయి నుండి మా మామగారు నేర్పించారు మా వారికి. 18 ఇయర్స్ నుండే స్టార్ట్ చేశారు తను. అప్పటి నుంచి చిన్నగా చిన్నగా చేసుకుంటూ ఊర్లో నుంచి హైదరాబాదు 10 చీరలు 20 చీరలు తీసుకొస్తూ అమ్ముకుని తీసుకొని వచ్చి ఊర్లో ఉన్నాక దీన్ని వీవర్స్కి పని కల్పించాలి, మనం కొంచెమే చేస్తే సరిపోదు, వీళ్ళందరికీ పని కల్పించాలంటే మనం బాగా వాళ్ళకి చూస్తూ అన్ని చేపిస్తూ ముందుకెళ్ళాలన్నాక మొగ్గాలను 5-6 మొగ్గాల నుంచి 10, 15 నుంచి 100, 100 నుంచి ఇప్పుడు 300 మొగ్గాలైనాయి. వాళ్ళందరి సహకారంతోనే మేము ఇంత స్థాయికి ఎదిగాము. 300 మంది ఉన్నారు. వాళ్ళ నుంచి ఇంకా వాళ్ళు నేసే వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. ఆ లేడీస్ కష్టపడడం, మహిళలు కష్టపడడం అంటే కొంచెం అరుదు. కానీ దీంట్లోకి నేను వెళ్ళగలనని నేను అనుకున్నా. దాని అక్కడి నుంచి మా వారి సహకారంతోనే వెళ్ళాను.
ఏటో పోయే పోతా.
వచ్చేసి మన పుట్టపాక తయారు, గట్టుపల్లి తయారైంది. వార్ప్ అండ్ వెఫ్ట్ డబుల్ ఇక్కత్. దీని ప్రత్యేకత ఫ్యాన్సీ. ఇప్పుడు వచ్చే మోడల్లో సారీ పళ్ళు బాగా ఉంటుంది. Sorry colour combination. ఇంకొకటి ఇది ఇలా తయారు చేసాము. తయారు చేసి మార్కెటింగ్ చేస్తున్నాను. దీని లెనిన్లో కూడా తయారు చేస్తున్నాము. ఇది వచ్చేసి మసరస్ కాటన్, మసరస్ కాటన్
ఒకటే దగ్గర.
ఇది వచ్చేసి 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. చాలా మంచి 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 డిజైన్లు డెవలప్ చేస్తుంటాడు వీవర్లకు.
మాట్లాడుతుంటాం.
బస్.
ఇదంతా రా సిల్క్ మెటీరియల్ అండి. ఇదంతా మొత్తం డ్రెస్సెస్కి, టాప్స్కి, బ్లౌజెస్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మధ్య చాలా లెహెంగాస్కి, వాటికి, ఫ్రాక్స్కి, అన్నిటికీ మెటీరియల్స్ అన్నమాట. ఓన్లీ రా సిల్క్ కాకుండా ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క రేట్ అన్నమాట. దీనికి డిఫరెంట్గా కాంట్రాస్ట్గా ఉంది. ఇదంతా డిజైనర్గా గౌరీష్ సార్ గారు చెప్పడం వల్ల మేము కూడా దాంతోనే డెవలప్ బాగా అవుతుంది అనేసి.